హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే అవి చాలా వరకు అందరికీ తెలిసే ఉంటాయి, కాన్సరకాయలు అంటారు. సో మా సైడు చాలా ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు అవి కాల్ కేజీ 70 రూపాయలంట, అంటే కాల్ కిలో అంటారు కదా, సో అవి 70 రూపాయలంట. మా ఆయనకు అవి చాలా ఇష్టము, అందుకని చెప్పి తీసుకొచ్చాడు. అవి అన్నీ చేస్తే మా ఆయనకి ఒక్కనికి కూడా సరిపోలేదు ఫ్రెండ్స్. కానీ అవి ఒలచడానికి మాత్రం చాలా కష్టాలు పడాలి. దాదాపు ఒక గంట టైం అనేది వేస్ట్ అయిపోతుంది అవి మొత్తం నీట్గా క్లీన్ చేసేసరికి. సో అందుకే నాకు ఈ ప్రాసెస్ కానీ ఇవి కానీ అస్సలు నచ్చదు. ఇవి ఒలుచుకోవడమే పెద్ద పని అన్నట్టు నేను చాలా వరకు వద్దనే చెప్తాను. కానీ మా ఆయనకు చాలా ఇష్టము. సో ఏం చేస్తామన్నట్టు ఇంకా తీసుకురమ్మని చెప్తే తీసుకొని వచ్చాడు. రేపు మార్నింగ్ క్యారీ చేయాలి కదా అన్నట్టు ఈవినింగ్ టైంలో ఒలుస్తున్నాను ఇక్కడ. సో ఇవి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అక్కడ అవి ఒలిచేసిన తర్వాత లడ్డుకి ఈవినింగ్ టైంలో స్నానం చేపియాలి, అలాగే నేను స్నానం చేయాలి కదా అన్నట్టు ఇక్కడ నీళ్లు పోయిన పెట్టాలని పొయ్యి ముట్టిస్తున్నాను. సో నిజంగా పల్లెటూరులో చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో చాలా చల్లగా ఉంటుంది. మధ్యాహ్నం టైంలో ఇలా ఎండ అదంతా ఉంటుంది కదా, కానీ సాయంకాలం వచ్చేసరికి అందరూ బయట కనిపిస్తూ ఉంటారు. ఏదైనా పని చేసుకునే టైంలో కానివ్వండి, అందరూ కనిపిస్తూ చల్లగా ఉండటం వల్ల చాలా ఎందుకో తెలియని ఒక సంతోషంగా అనిపిస్తుంటుంది. ఇంకా మా ఇంటి ముందర అయితే చిన్న చిన్న ఎనుములు అంటారు కదా, ఎనుములు పిల్లలు అనమాట. అవన్నీ గడ్డి మేస్తూ బయటనే ఉంటాయి. నాకు అవి చూడ్డానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడ చాలా రోజులు అయిపోయింది నేను క్లీన్ చేయక. సో అందుకని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. ఈ మధ్య నీళ్ళు కూడా నేను సరిగా కాంచడం లేదు. ఆ లడ్డుకి గ్యాస్ మీదే పెట్టి పోసేస్తున్నాను. నేనైతే చల్ల నీళ్ళు పోసుకుంటున్నాను. దానివల్ల నాకు ఇంకో ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. ఇదివరకు నేను పెళ్ళి కాకముందు నేను చల్లనీళ్ళు పోసుకునేదాన్ని. దానివల్ల ఇప్పుడు నేను ఒక ప్రాబ్లం ఫేస్ చేసేదాన్ని. అదే ప్రాబ్లం ఇప్పుడు రిపీట్ అయింది. చల్లనీళ్ళు పోసుకోవటం వల్ల ఆ ప్రాబ్లం ఏంటన్నది చెప్తాను వీలైతే. కొంతమంది ఏమంటారంటే ఇలాంటివి కూడా చెప్పాలా, ఇలాంటివి తెలీదా అన్నట్టు మాట్లాడతారు. సో దానివల్ల నాకు భయం అవుతుంది, ఏ మాట చెప్తే ఏమవుతుందో, ఎవరు తప్పుగా అనుకుంటారో అన్నట్టు. సో నాకైతే కొంతమంది అయినా అలర్ట్ అవుతారు, కొంతమందికైనా యూజ్ఫుల్ అవుతుందేమో అన్నట్టు ఏదైనా నేను ఫేస్ చేసిన కొన్ని సిచ్యువేషన్స్ చెప్దాము అనుకుంటాను. బట్ కొందరి మనస్తత్వం వేరేలా ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా ఈ వీడియోలో అయితే చెప్దాం అనుకుంటున్నాను, చెప్పేస్తాను, ఓకేనా?
ఇది వరకు నేను ఇక్కడ మంచం వేసుకొని పడుకునేదాన్ని నేను లడ్డు. సో అప్పుడు మేము కలింగరకాయలు తిని ఇక్కడ విత్తనాలు అనేటివి ఊసేవాళ్ళము. సో చూడండి, కలింగర చెట్టు అనేది వచ్చింది ఇక్కడ. తీగ ఎంత దూరం ఉందో అక్కడ కనిపిస్తుంది కదా కొంచెం త్వర, అక్కడ కూడా ఉన్నింది. నేను ఇందాకే చెత్త ఊడుస్తూ మొత్తం పెరికేశాను చెట్టు. చూడండి ఎంత బాగుందో చెట్టు. ఉంటే ఉంటుందిలే అని వదిలేసాను నేను. చూడండి ఇదొకటి, ఇది కూడా అదే. ఇక్కడ రోజు నీళ్ళు అనేది అక్కడ కుళాయి దగ్గర నుంచి వస్తుంటాయి చూడండి. అందువల్ల ఈ చెట్టు అనేది కొంచెం బ్రతికింది. మునక్కాయలు చూడండి ఫ్రెండ్స్, పాములు పాములు ఎలా ఉన్నాయో. కొయ్యాలి ఈరోజు రేపు. మా ఆయన వచ్చాడంటే రేపు పొద్దున్నే, ఇంకా పొద్దున మాత్రమే తను ఉండేది. సో పొద్దున మాత్రమే కోపియగలను నేను ఇవి. సో రేపు పొద్దునన్న ఇవన్నీ కోసేయాలి.
ఇప్పుడు నేను టీ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 6 అయిపోయింది ఫ్రెండ్స్, 6 అయిపోయింది. మామూలుగా అయితే 5:30 కల్లా లడ్డుకి పాలు ఇచ్చేసి నేను టీ తాగేదాన్ని రోజు కూడా. ఈరోజు ఎందుకో టీ తాగాలనిపించలేదు, ఇంకా అందుకని చెప్పి, అది కాకుండా బయట పని ఉండడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. అందుకని చెప్పి నేను బ్రూ పొడి ఉంటుంది కదా, సో బ్రూ కాఫీ అది తెచ్చుకొని కలుపుకొని తాగుతున్నాను. ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది నా మెంటాలిటీ, ఏంటో ఈ మధ్య తలనొప్పి వల్ల ఏం చేస్తున్నానో అర్థం కావట్లేదు. నాకు మైగ్రేన్ తలనొప్పి ఉంది ఫ్రెండ్స్, అది వచ్చిందనుకో అస్సలు ఏ పని చేసుకోలేను. ఇది వరకు ఒక ఆమెతో నేను ఏమన్నానంటే నాకు మైగ్రేన్ తలనొప్పి ఉందని చెప్పి చెప్పాను. ఆమె ఏమన్నదంటే మైగ్రేన్ తలనొప్పి అంటే ఏంది అనింది. అంటే అదే ఒక సైడు తలనొప్పి అంటారు కదా, అదే పార్శ్వపు తలనొప్పి ఏదో అంటారు, అది అని చెప్పాను నేను. చెప్తే అదే దానికి అంత ఓవర్ యాక్షన్ చేయాలనా అన్నట్టు మాట్లాడిందమ్మా. అంటే నొప్పి భరిస్తేనే అర్థమవుతుంది. ఆమె నన్ను అనిందో లేదో 2 రోజుల తర్వాత సేమ్ అది ఆమెకు రిపీట్ అయిందంట. అమ్మో తలనొప్పి ఇంత భారీగా ఉంటుందని మళ్ళీ నా దగ్గరకు వచ్చి ట్యాబ్లెట్స్ ఏమన్నా ఉన్నాయా అని అడిగి ఇప్పించుకొని మరీ వెళ్ళింది. సో అలా ఉంటుంది.
ఈ చెట్టు ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? ఇది గంగిరేణి పండ్ల చెట్టు అంటారు కదా, సో ఆ చెట్టు చూడండి ఎన్నిసార్లు కొట్టేసామో ఇది, అయినా ఇగురు పెడుతూనే ఉంది. చూడండి దూరం నుంచి చూపిస్తాను. సో మేము కొట్టేయకుండా ఉంటే ఈ పాటికి బాగా పెద్దది అయ్యేదన్నమాట. అప్పుడప్పుడు కొట్టేస్తూనే ఉన్నాము ఈ చెట్టు, ఎందుకు కంప అన్నట్టు. సో చెట్టు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. దీని పేరు వచ్చేసి గంగిరేగి పండ్లు అంటారు, ఓకేనా.
ఇది నేను టీ తాగిన తర్వాత నేను పూలు అనేది కోస్తున్నాను. చెట్టు కొట్టేసాం మేము ఫ్రెండ్స్ ఇంతకుముందు, అప్పుడు ఏమీ లేకుండా ఉండేది. ఈ మధ్య అది ఎలా పెరిగిందో మళ్ళీ చాలా ఎక్కువగా పెరిగిపోయింది. అయినా కూడా మా ఆయన కొట్టేశాడు. ఆ ఉన్న చెట్టుకే అక్కడక్కడ పూలు వస్తున్నాయి. రోజు ఈవినింగ్ టైంలో అవి ఏమంటే విచ్చుకుంటాయి కదా, ఆ టైంలో ఎంత స్మెల్ వస్తాయంటే అసలు నిజంగా నేను దారి తిరుగుతూ ఉంటే ఆ స్మెల్ నేను ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడున్నా నాకు ఆ స్మెల్ తెలుస్తూనే ఉంటుంది. సో ఈరోజు కోద్దాంలే అన్నట్టు ఇక్కడ కోసుకుంటున్నాను పూలు. నేను చాలా వరకు పూలు పెట్టుకోను ఫ్రెండ్స్, ఏదో ఎక్కడికైనా వెళ్తే తప్ప పూల మీద నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. చెట్టు మీద ఉంటే చూస్తాను కానీ కొయ్యాలన్నంత ఆసక్తి అయితే చూపియను నేను. సో ఇక్కడ రోజు వాడగాలిపోతున్నాయి, కిందంతా చెత్త పడిపోతుంది కదా, ఒకసారి కోసుకుందాంలే అన్నట్టు కోస్తున్నాను. పూలైతే చాలా అంటే చాలా స్మెల్ వస్తున్నాయి. చాలా వరకు పూలు వాసన చూడకూడదు అంటారు. సో నేనైతే ఇక్కడ దేవుడికి పెట్టే పూలు మామూలుగా గుళ్ళల్లో దేవుళ్ళకు కూడా పెడతారు కదా, సో అలాంటివి అయితే చూడకూడదు. మామూలుగా మనం తలలో పెట్టుకోవడానికి చూసినా తప్పేముండదు. నాకు తెలిసిందైతే ఇదే. సో అందుకే నేను ఇక్కడ స్మెల్ అన్నీ అల్లిన తర్వాత స్మెల్ అనేది చూశాను. ఈవినింగ్ టైంలో బాగా మోడంగా అనిపిస్తుంది, పైగా గాలి కూడా వీస్తుంది అనమాట. సో ఇంకా కాసేపు బయట కూర్చుందాంలే అని మంచం వేసుకొని పూలు అల్లుకుంటూ బయట కూర్చున్నాను టీ తాగిన తర్వాత. ఇక్కడ వచ్చేసి నేను 7కి అలాగా లడ్డుకి స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేసేసి వచ్చేసాను. ఇది నేను యూట్యూబ్లోనే చూసాను ఆ క్రీమ్ అనేది, అలోవెరా జెల్ అలాగే విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, ఆ రెండు మిక్స్ చేసుకుని ఫేస్కి పూసుకుంటే జిడ్డు చర్మం అనేది తగ్గుతుందంట. అంటే ముఖం మీద జిడ్డు కారడం తగ్గుతుందంట. సో అందుకని చెప్పి నేను ఆ క్రీమ్ అనేది యూస్ చేస్తున్నాను రోజు నైటు. సో నాకు అప్పటికంటే పోలిస్తే నేను అందంగా తయారు కాలేదు కానీ జిడ్డు అనేది లేకుండా అయిపోయింది. సో నాకు అది చాలు. జిడ్డు వల్ల నాకు ఫేస్ పైన మొటిమలు అనేది ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. అవి కొంచెం లావు అవ్వగానే నేనేం చేస్తానంటే ఒత్తేస్తాను, దానివల్ల ముఖం అంతా ఇదైపోతుంది, నొప్పి లేస్తున్నాయి మొటిమలు అనేటివి. సో అందుకని చెప్పి నేను అది వాడుతున్నాను. దాదాపుగా ఒక వారానికి సరిపడా చేసుకుంటాను, వారం వరకు అది యూజ్ చేస్తాను. తర్వాత మళ్ళీ అయిపోయాక మళ్ళీ చేసుకుంటూ ఉంటాను. సో ఎవరికైనా జిడ్డు చర్మం ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది నాకైతే. సో అందుకే చెప్తున్నాను. ఏంటంటే రోజ్ వాటరు, అలోవెరా gel, అలాగే ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ మూడు కూడా బాగా మిక్స్ చేసి తర్వాత అది ఒక క్రీమ్ లాగా అవుతుంది. అది స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో. రోజు నైట్ టైం మన ఫేస్కి రాసుకుని ఉదయాన్నే కడిగేసుకోవాలి, అంతే. ఓకేనా?
ఇక్కడ నేను మా ఆయనకి రోజు 2 చపాతీలైనా ఖచ్చితంగా చేయాలి. చపాతీ లేకపోతే ఖచ్చితంగా తిడతాడు నన్ను. సో అందుకని ఇక్కడ నేను చపాతీ అనేది చేస్తున్నాను. చపాతీ చేసి ఏదైనా పచ్చడి దంచి ఇచ్చినా కూడా మా ఆయన తింటాడు. చపాతీ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆడవాళ్ళు చల్లనీళ్ళు స్నానం చేయటం వల్ల మనకి ఇబ్బంది వస్తుంది అని చెప్పాను కదా, అది ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఫ్రెండ్స్. ఇది నేను చెప్పట్లేదు, నా చిన్నప్పటి నుంచి మా అవ్వ అనేది, మా అమ్మ వాళ్ళ అమ్మ, ఒక్కసారి మెన్షన్స్ వచ్చిన అమ్మాయిలు చల్లనీళ్ళ స్నానం చేస్తే వాళ్ళకి చలిముట్లు అనేటివి వస్తాయంట. అంటే 2 నెలలకి 3 నెలలకి అలా అవ్వటము, సరిగా రాకపోవటము, లేదా పీరియడ్ వచ్చినప్పుడు నొప్పి రావటం ఇలా వస్తూ ఉంటాయంట. అందుకని చెప్పి చల్లనీళ్ళు చాలా వరకు అవాయిడ్ చేయమని చెప్తారు. సో నేను ఫేస్ చేశాను, సో అందుకే చెప్తున్నాను. ఎప్పుడైతే నేను ఉడుకు నీళ్ళు పోసుకోవటం స్టార్ట్ చేశానో నాకు ఆటోమేటిక్గా రెగ్యులర్గా పీరియడ్ అనేది రావడం స్టార్ట్ అయింది. సో చాలా వరకు మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే కొన్ని కొన్ని ఉంటాయి ఫ్రెండ్స్. మన అమ్మమ్మలు జేజమ్మలు చెప్పే మాటలు కూడా మనం వినాలి. మన ఓన్ డెసిషన్ తీసుకోవటం చాలా రాంగ్. సో నేను ఇది ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను ఈ మధ్య చల్లనీళ్ళు పోసుకోవటం వల్ల నాకు పీరియడ్ అనేది డిలే అయింది. నేనేమనుకున్నానంటే నేనేమన్నా ప్రెగ్నెంట్ ఏమో అని కాస్త ఆశపడ్డాను. బట్ అది కాదు, అది నిజం కాదు. అంటే నాలో ఎలాంటి సింటమ్స్ లేవు, నాకు అర్థమైంది. సింటమ్స్ లేకుండా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది అని ఫీల్ అయిపోయి నేను ఏం చేశాను, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాను. ఇలా నాకు పీరియడ్ రావట్లేదు, పైగా ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, నడుములు నొస్తున్నాయి అని చెప్పి వెళ్తే బ్లడ్ తక్కువగా ఉంది, అందువల్ల ఇట్లా అవుతుంది, ఇట్లా సమ్ ఫుడ్ తిను అని చెప్పి నాకు చెప్పారు. అంటే ఏదైనా స్వీట్ అంటే బెల్లంతో చేసినవి కానీ ఇలాంటివి కాస్త తినడానికి ట్రై చేయి. అలాగే ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా రక్తం రావటానికి, అలాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చెయ్యి, ఆటోమేటిక్గా నీకు పీరియడ్ అనేది వస్తుందని చెప్పారు. సో నేను కొన్ని రోజులు అనేది ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ వాడాను. ఇప్పుడు నా సైకిల్ అనేది సక్రమంగా స్టార్ట్ అయిపోయింది మళ్ళీ కూడా. నేను అది కాకుండా ఉడికి నీళ్ళు కూడా పోసుకుంటూ ఉన్నాను. సో మనం ఎప్పుడు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కూడా మనకైతే పీరియడ్స్ అనేవి డిలే అవుతాయి. సో ఆలోచించండి. నేను చెప్పింది మీకు తప్పు అనిపిస్తే క్షమించండి ఫ్రెండ్స్. నాకు నా లైఫ్లో ఇది నాకు జరిగింది, సో అందుకే చెప్తున్నాను. కాస్త మనం తినే తిండి కూడా మంచిగా తినడానికి ట్రై చేయండి. బాగా నువ్వులు ఉంటలు ఉంటాయి కదా, ఆ నువ్వుల లడ్డు కానీ ఇలాంటివి ఏదైనా మన హెల్త్కి మంచిగా ఉండేటివి. మనం ఆడవాళ్ళం కదా, మనకి బ్లడ్ అనేది సరిగా ఉండదు. సో మనకు బ్లడ్ వచ్చేటివి బాగా తినటం వల్ల మన పీరియడ్స్ అనేటివి మనకు మంచిగా వస్తాయి. మన పీరియడ్స్ మంచిగా ఉంటేనే మనకు పిల్లలు పుట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. చాలామంది అమ్మాయిలు పిల్లలు పుట్టట్లేదని బాధపడుతూ ఉంటారు. సో మనం ముందు మన మంచిగా తినడానికి ట్రై చేయాలి. మన ఇరెగ్యులర్ పీరియడ్స్ అనేటివి సక్రమంగా రావడానికి మనం ఏం చేయాలి ఏంటనేది మన పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళే మనకు చెప్తారు. సో ఈ వీళ్ళ వల్ల ఏది కానప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తే అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇది ఫేస్ చేశాను సొంతంగా, సో అందుకు నేను ఇంతగా చెప్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.